IndiGo సంక్షోభంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఎయిర్పోర్ట్ లగేజ్ లాంజ్ డంప్ యార్డును తలపిస్తోంది. సూట్ కేసులు, ఇతర లగేజ్లు కుప్పలు తెప్పలుగా పడున్నాయి. విలువైన వస్తువులు మాయం కావడంతో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. ఎవరి వస్తువులు ఎక్కడ ఉన్నాయో అర్థం కాక తికమక పడుతున్నారు. లగేజ్ ఇంటికి పంపిస్తామని ఇండిగో యాజమాన్యం చెప్పినా ఇంతవరకు లగేజీ చేరలేదు. దీంతో ఏ ఎయిర్పోర్ట్ చూసినా ఇండిగో బాధితులే కనిపిస్తున్నారు.
पब्लिक परेशान परेशान। व्यवस्था धाराशाही। कंपनी की तरफ से, प्रशासन की तरफ से कोई सहयोग नहीं।
Eight zero double five nine seven double five nine seven.
IndiGo సంక్షోభంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఎయిర్పోర్ట్ లగేజ్ లాంజ్ డంప్ యార్డును తలపిస్తోంది. సూట్ కేసులు, ఇతర లగేజీలు కుప్పలు తెప్పలుగా పడున్నాయి. విలువైన వస్తువులు మాయం కావడంతో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. ఎవరి వస్తువులు ఎక్కడున్నాయో అర్థం కాక తికమక పడుతున్నారు. లగేజ్ ఇంటికి పంపిస్తామని ఇండిగో యాజమాన్యం చెప్పినా ఇంతవరకు లగేజీ చేరలేదు. దీంతో ఏ ఎయిర్పోర్ట్ చూసినా ఇండిగో బాధితులే కనిపిస్తున్నారు.